యాంకర్ శివజ్యోతి ఏదైతే తను ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక పక్కన ప్రసాదం తీసుకునేటటువంటి సమయంలో దానికి సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలని తప్పని ఒప్పుకుంది. ఇంటెన్షన్లో వ్యతిరేకత లేదు. ప్లస్ స్వామివారికి సంబంధించినటువంటి విషయంలో ఎన్నో నేను చేస్తూ ఉంటాను, అప్పుడు ఎప్పుడూ రానటువంటి వైరల్ అవ్వడం ఇప్పుడు జరిగింది. కానీ జరిగినటువంటి దాంట్లో నా తప్పు కూడా ఉంది కాబట్టి ఆ తప్పుని ఒప్పుకుంటూ ఇంకోసారి పునరావృతం కానివ్వను అని చెప్పి హామీ ఇచ్చింది. దీంతో ఈ వివాదం ఇక్కడితో ముగించడం అనేటటువంటిది బెటరే.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్.